నల్గొండ జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. ఎన్హెచ్ అరవై ఐదుపై ప్రమాదాలు జరిగే బ్లాక్ స్పాట్లను గుర్తించామన్న మంత్రి చిట్యాలలోని జాతీయ రహదారిపై ఫ్లైఓవర్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. డిసెంబర్ వరకు ఈ ఫ్లైఓవర్ పూర్తి చేస్తామని వెంకటరెడ్డి తెలిపారు. ఈ నిర్మాణంతో హైదరాబాద్ నుంచి అమరావతికి వెళ్లే వాహనదారులు రెండు గంటల్లో చేరుకుంటారని వెల్లడించారు.
ఇది మామూలు సమస్య కాదు. ఇది మీరు చూస్తున్నారు, ఉదయం లేస్తే ఈ పదిహేడు స్పాట్లలో మీరు చూడండి, ఏదో ఒక స్పాట్ లో యాక్సిడెంట్ జరుగుతుంది. అందుకే నేను నిన్ను గుర్తించి ఎంటబడి ఇన్ని అవంతరాల తర్వాత ఈ సమస్య పరిష్కారానికి దొరికింది. ఆరు నెలల్లో ఈ పనులన్నీ పూర్తి చేస్తాం. అందుకనే పనులు జరిగే సమయంలో గ్రామాలకు వెళ్ళి రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు కానీ, హైదరాబాద్ విజయవాడ నుంచి విజయవాడ టు హైదరాబాద్ రెగ్యులర్ గా పోయే ఆర్టీసీ బస్సులు అనుకోండి, ప్రైవేట్ బస్సులు అనుకోండి, ప్రైవేట్ కార్లు కానీ జాగ్రత్తగా పోవాలని మాక్సిమం సైన్ బోర్డ్స్ పెట్టిస్తున్నాను. పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేస్తున్నా, కాంట్రాక్టర్ చెప్పిన, మా నేషనల్ హైవే సిబ్బంది చెప్పిన, నా శాఖ అధికారులకు చెప్పిన, ప్రతి దగ్గర జాగ్రత్తగా స్పీడ్ బ్రేకర్లు వేసి మీరు పనులు నడుస్తున్నప్పుడు డేంజర్ జోన్ గా ఆడ పెట్టాలి. ఎందుకంటే రాత్రిపూట తెలియక యాక్సిడెంట్ అవుతారు.